Hi friends, good morning. Five thirty నుంచి నేనైతే వ్లాగ్ స్టార్ట్ చేశాను కాబట్టి గుడ్ మార్నింగ్ అని అయితే చెప్తున్నాను. ఈ వ్లాగ్లో వచ్చేసి మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్నవి బిజినెస్కి సంబంధించి ఎవరు పెట్టాలనుకుంటున్నా నా యొక్క సలహాలు సూచనలు అయితే ఇవ్వాలనుకుంటున్నాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి నేను మొత్తం కూడా ఊడ్చేసుకుంటున్నానండి. ఫైవ్ థర్టీకి ఈరోజు మేల్కు అయితే వచ్చిందనమాట. రోజు ఫైవ్కి లేచే నేను అలారం ఎలా మోగిందో కూడా తెలియదు. ఫైవ్ థర్టీకి అది కూడా కొంచెం జనాల సందళ్ళు వినిపిస్తూనే ఉంటాయి. అఫ్ కోర్స్ మా ఊళ్ళో చాలా వరకు ఫోర్ థర్టీ ఫైవ్కే లేస్తూ ఉంటారనమాట. ఇంకా ముందు లేచేటోళ్ళు కూడా ఉన్నారు, కానీ మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు so four to four thirty five ఆ మూమెంట్లో అయితే లేస్తుంటారు. ఇక నేను మొత్తం ఊడ్చేసి కలాప్చలు ముగ్గు పెట్టిన తర్వాత ఇక్కడ వచ్చేసి వామాకుని స్మెల్ చూస్తే మార్నింగ్ రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది నాకు. అంటే తమలపాకు ఉంటే అదైనా చూడొచ్చు, లేకపోతే పుదీనా, తులసాకు ఇలాంటివి కొంచెం ఆయుర్వేదిక్ పరంగా హెల్ప్ అయ్యాయి. మనం స్మెల్ చూడటం వల్ల ఆ ఎఫెక్ట్ ఉంటుంది. కడిగే చూస్తున్నానులేండి, మళ్ళీ ఏమైనా దుమ్ము ధూళి ఉంటుంది అలా స్మెల్ చూస్తున్నారు అనకండి. సో అందుకనే చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇక నేను వామ్ చెట్టుకి అయితే చక్కగా నీళ్ళు అయితే చల్లేస్తున్నాను. నేను ఈ వామ్ చెట్టు మా అక్కోళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చి అయితే వేశాను. టూ టైమ్స్ మాత్రమే దీన్ని అయితే యూజ్ చేసి బజ్జీలు ఒకసారి, పకోడీ ఒకసారి చేశాను. కానీ మిగిలిన <laughs> ఎన్నిసార్లు అయినా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, తెలిసిన వాళ్ళు సో తీసుకెళ్ళటం తప్ప మనం యూజ్ చేసింది తక్కువే. బట్ నాకు ఎందుకు వామ్ చెట్టు అంటే చాలా ఇష్టం, అందుకనే దాన్ని తీసేస్తానన్నా మా వారిని వద్దు అనేసి అలా అయితే ఉంచేసాను అనమాట. ఇక ఈ దోస చెట్టే మా వారు పీకేయి రెండుసార్లు కాయలు కాసింది, బట్ నువ్వు ఒకసారే వండావు, మిగిలిందేమో కుళ్ళిపోయింది, వద్దు తీసేయంటే నా మనసు ఒప్పుకోవట్లేదు. సో అందుకోసం అనేసి నేనైతే ఇక్కడ దోస చెట్టుని మళ్ళీ మంచిగా అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ బట్టలు అయితే ఉతుక్కుంటున్నానండి. నేను ఏంటంటే మార్నింగ్ బట్టల పని చేసుకోలేదు అనుకోండి, నాకు కంపల్సరిగా సంయుక్త వెళ్ళాక బద్ధకమే వేస్తుంది బట్టల విషయంలో. అందుకనే నేను బట్టల పని అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ కొన్ని మరకలు వచ్చి మా వారు పొలంకి వెళ్ళినప్పుడు అవి కొద్దిగా ఎక్కడ పడితే అక్కడ దుగాల మీద వేసి అలా ఎఫెక్ట్ అయినవే. మళ్ళీ ఏంటి సరిగ్గా ఉతకను కూడా ఉతకట్లేదా అనుకుంటారు కాబట్టి క్లారిటీ ఇస్తున్నాను. కొన్నిసార్లు ముందు చల్లటానికి వెళ్ళినప్పుడు అట్లా తీసుకెళ్తుంటారు కదా, సో ఆ ఎఫెక్ట్ అన్నది మనం ఎంత రుద్దినా కొన్ని మరకలు అయితే పోవన్నమాట. అది సంగతి. ఇంకా విషయం చెప్పాలి అంటే కనుక బట్టలు అనేవి మీ అందరికీ ఎంత ఇదిగా అనిపిస్తాయో నాకైతే ఫిజికల్ ఎక్సర్సైజ్ లెక్క అనిపిస్తుంది. అందుకని కంపల్సరీగా వర్షం వచ్చినా నేనే ఉతుక్కొని అవసరమైతే ఆ కొద్దిగా ఉపయోగపడే వాషింగ్ మిషన్లో డ్రయర్ అయినా వేసుకుంటాను. కానీ వాషింగ్ మిషన్లో maximum ninety nine point nine percent అయితే నేను బట్టలు ఉతకను. అది కూడా నెలకు ఒకసారి యూజ్ చేసుకుంటానండి, అసలుకి యూజ్ చేయనని చెప్పట్లేదు. అందుకని మా వారు కొత్త వాషింగ్ మిషన్ తీసుకుంటాను అన్నా నేను వద్దంటున్నాను అనమాట. ఎందుకంటే బద్ధకం పెరిగిపోద్దేమన్న భయంతో దుప్పట్లకైతే యూజ్ చేస్తూ ఉంటాను. ఇక ఇక్కడ వచ్చేసి తుండ్లన్నీ వేశాను. చూడండి ఎలా మరకలు ఉన్నాయో. వాళ్ళందరూ చూసేటోళ్ళు ఏమంటారు, నేను సరిగ్గా ఉతకట్లేదు అంటారు, అది ఇది అనుకుంటా ఇక నేనైతే చేస్తున్నాను. ఒక పక్క రైస్ అయితే కడిగి పెట్టాల్సి ఉండే, నేను మాత్రం ఇక్కడ పనులు చూడండి ఏం చేస్తున్నాను. మ్యాక్సిమం మాకు తుక్కుబండి ప్రతి వీక్లీ వన్స్ వచ్చేది, అలాంటిది అసలు కొన్ని నెలల నుంచే మా ఇంటికి వైపు అయితే రావట్లే అనమాట. సో మాకు ఒక షాప్ ఉంది, ఆ షాప్లోకి ఇక తుక్కు ఎక్కువే ఉంటుంది, అయినా రావట్లే. ఇక మేమేం చేస్తున్నామంటే ఇంట్లో ఉన్న తుక్కు అంతా ఒక క్యారీ బ్యాగ్లో వేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాం. ఇక్కడ నేను కొంచెం అంతా టచ్ చేసింది వచ్చేసి కవర్ టచ్ చేశాను, అది అతక్కపోయింది అనమాట నాకు. ఈరోజు నా కాన్ఫిడెంట్ ఏంటంటే వెజ్ బిర్యానీ చేద్దాం, ఒకే పనేమీ కాదు, స్పీడ్గా అయిపోతుంది, లాస్ ఏం లేదు, రెండు పనులు కాదు కదా ఒకే పని కదా అన్న ఫీలింగ్తో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ క్యారెట్ వచ్చేసి మొత్తం కూడా పైన చెక్క అంతకుముందు తీసేదాన్ని కాదండి, ఏదో ఫార్మాలిటీగా రుద్దేదాన్ని. బట్ కొంతమంది చెప్పారు మన సబ్స్క్రైబర్స్, అలా కాదక్క చెక్కు తీస్తున్నారు అంటే మీరు సొరకాయ దోసకాయ చెక్కు మాదిరిగే పైనుంచి కొంచెం లేయర్ వచ్చే లెక్క తీయండి, ఏదో రుద్దినట్టు రుద్దకండి, సో ఇసుక ఉంటుంది లేకపోతే మట్టి ఉంటుంది అనేసి. నాకు అప్పుడు అనిపించింది అమ్మో ఇప్పుడు ఈ లేయర్ గురించి మనం అంతా రిస్క్ తీసుకోవటం అవసరమా అనేసి. అప్పటి నుంచి కొంచెం లోపలికంట నేను చెక్కు తీసే దాంతోనే ఈవెన్ యూజ్ చేసుకుంటున్నాను, లేకపోతే కనుక చెక్కు తీసినట్టే గట్టిగా రఫ్ చేస్తున్నాను అనమాట. ఇంటి పక్కన అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ బీన్స్, వీటిని మేము అలసిందలు అంటాము, కొంతమంది బీన్స్ కాయలు అంటారు. సో అవైతే తెచ్చుకున్నానండి వెజ్ బిర్యానీకి బాగుంటాయి అనేసి. కొన్ని అనమాట లేత ఉంటే కొన్ని కోసి ఇచ్చారు, నిన్నే కోసుకొని కూర వండేసుకున్నారంట. అయినా పర్లేదు అమ్మమ్మ కొంచెం లేత ఉంటే ఇవ్వంటే తాతయ్య అయితే తెంపించారు. ఇక్కడ అల్లం కూడా నేను క్లీన్ చేసుకుంటున్నాను. నేను ఏ బిర్యానీ చేసినప్పుడైనా ఏంటంటే మూడు వంతులు అల్లం, ఒక వంతు మాత్రమే ఎల్లిపాయ వేసుకుంటాను. ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. మీరు ఎంత క్వాంటిటీ వేసుకున్నారన్నది మెయిన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. మీరు వేసే మసాలాలు వీటన్నిటికంటే కూడా మెయిన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని నా personal feeling. And main gas problem లేకుండా పిల్లలకు కూడా మంచిది అనేసి నేను అనుకుంటాను. సో ఇక మనం బిజినెస్ మాటల్లోకి అయితే వచ్చేద్దాం అనమాట. సో బిజినెస్ అంటే ఫస్ట్ అసలు నేను స్టార్ట్ చేసింది ఇదంతా మీకు తెలిసిందే. మనం సూరత్ వెళ్ళకముందే మ్యాక్సిమం బిజినెస్ ఏదైనా చేయాలి అన్న ఆలోచన ఉండే. నాకు తెలిసిన పర్సన్ పెద్దవాళ్ళు కూడా అదే చెప్పారనమాట. చాలామంది చేస్తున్నారు కానీ నాన్న నువ్వు కూడా ట్రై చేయరాదు, ఎలాగో యూట్యూబ్ పరంగా అంటే చాలామంది వచ్చేసారు, సో బిజినెస్ కొంచెం క్లిక్ అయితే నీకు హెల్ప్ అవుతుంది కదా అనేసి. అఫ్ కోర్స్ ఇంటి ముందు ఉన్న బడ్డీ కొట్టు నేను పెట్టుకోవటానికి రీజన్ కూడా అదే. ప్రతిరోజు వీడియోస్, ఫొటోస్ అండ్ వ్లాగ్స్ అనుకుంటూ పరిగెత్తే ఓపిక నాకు ఉన్న కొద్దిగా తగ్గుతుంది కదా. సో కొంచెం ఇంకొంచెం ఫ్యామిలీ ఫ్యామిలీ టైం స్పెండ్ చేసుకుంటూ అలా బిజినెస్ చేసుకోవచ్చు అన్న ప్రణాళికతో అయితే నేను స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఇక సూరత్ వీడియో ఆపర్చునిటీ వచ్చినప్పుడు కూడా ఇక ఆడ షాపింగ్ చేసుకుందాము, అక్కడికి వెళ్ళి కొన్ని ఎక్స్ప్లోర్ చేద్దాము అనేసి నేను అనుకున్నాను అనమాట. ఇక అలా అయితే వెళ్ళటం జరిగింది. అక్కడ నాకు నచ్చిన ఒక మూడు షాపుల్లో నేను వీడియో షూట్ కంప్లీట్ చేసుకున్నాను. అండ్ వాళ్ళు పర్సనల్గా పిలిచారులేండి. సో ఆ వీడియో షూట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు బట్టల యొక్క క్వాలిటీ బాగుందనుకుంటేనే తీసుకుంటాను అనేసి మూడు షాపుల్లో అయితే నేను తీసుకోవటం జరిగింది నాకు నచ్చినట్టు నేను సో ఏ షాప్ మీకు నచ్చిందే అక్క అంటే ప్రతి ఒక్క షాపు నేను విజిట్ చేసినప్పుడు చూసిన క్వాలిటీస్ నాకు బాగానే అనిపించాయి. అఫ్ కోర్స్ నేను ఆలోచించింది, నేను అక్కడ స్టెప్ రాంగ్ వేసింది ఏంటంటే ఫ్యాన్సీ ఐటమ్స్. అక్కడ కూడా ట్రెండింగ్ ఐటమ్స్ ఉన్నాయి, బట్ ఫ్యాన్సీ ఐటమ్స్ నేను ఎక్కువగా ఫోకస్ చేశాను అనమాట. అది ప్రాబ్లం నాకు అయ్యింది. ఎందుకు అంటే నేను ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు నిలబడి స్టిఫ్గా ఉండటానికి అండ్ లుకింగ్ వైజ్గా గ్రేస్ఫుల్గా కనిపించడానికి ఫ్యాన్సీ ఐటమ్నే ప్రిఫర్ చేస్తాను. నేను నార్మల్ ఐటమ్స్ ఎక్కడైనా అవైలబుల్గా ఉంటాయి కదా. అఫ్కోర్స్ మనం ఇది కొంచెం అంతా డెవలప్ అయిన తర్వాత హైదరాబాద్ నుంచి చెక్ చేసుకొని తెచ్చుకోవచ్చు అన్న ఫీలింగ్తో అయితే నేను వచ్చి ఉండే. ఇక్కడ మాడిపోయింది అనుకోమాకని నేను అలా షాప్కి వెళ్ళి వచ్చేసరికి కొంచెం లైట్గా అడుగంటింది తప్ప ముక్కలు అయితే మాడలే, అదొకటి గుర్తుంచుకోండి. సో ఇక అట్లా అనేసి నేను ఫీల్ అయ్యి ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొని వచ్చానండి. అఫ్కోర్స్ అవి ఓల్డ్ అని మీరు అంటున్నారు కానీ అక్కడ నేను చూసిన two lakhs three lakhs payment పెట్టుకొని కొనుక్కెళ్ళేటోళ్ళు కూడా అవి ఎక్కువ బండిల్స్ వేసుకొని వెళ్ళారు. సో దానివల్ల నేను కూడా కొంచెం ఓకే డన్, ఈ ప్రోడక్ట్ అన్నది మనకి కరెక్ట్గా ఉంటుంది. ఫ్యాన్సీ ఐటమ్ ఎక్కువ యూజ్ చేసినప్పుడు మనకి కాస్ట్ ఎక్కువ ఉండకుండా రీజనబుల్ కాస్ట్లో లుకింగ్ వైజ్గా బాగుండే తీసుకోవాలి. వీళ్ళందరూ అదే సజెస్ట్ చేస్తున్నారు మనకి. అంటే లైక్ సజెస్ట్ అంటే అక్కడ ఉన్నోళ్ళు సజెస్ట్ చేస్తున్నారని కాదండి, చెప్పాను కదా one lakh two lakhs payment తీసుకొని కూడా తీసుకెళ్లేటోళ్ళు ఉన్నారని. సో వాళ్ళు ఎక్కువగా తీసుకొని వెళ్తున్నారు, మనం ఈ ఇలా తీసుకొని వెళ్తే బాగుంటుందని నేను తీసుకొచ్చాను. అఫ్కోర్స్ తీసుకొచ్చిన తర్వాత మనకి కొంచెం డిసప్పాయింటే ఇచ్చారు జనాలు. అఫ్కోర్స్ అది మైనస్ పట్ట ఏంటంటే ఇప్పుడు ఒక మనిషి మంచివాడు కాదు అని నలుగురు చెప్పారనుకోండి, నలభై మంది నమ్మేసే రోజులు ఇవి. అంత దరిద్రంగా ఉన్నాయి అనమాట, అనకూడదులే కానీ సమ్ టైమ్స్. సో దానివల్ల నాకు మైనస్ అయ్యింది. బట్ నేను తీసుకొచ్చిన కొన్ని ఐటమ్స్ అయితే వెళ్ళాయి, వెళ్ళకుండా ఏం లేవు. ప్రజెంట్ ఇప్పటికి కూడా అవి వెళ్తూనే ఉన్నాయన్నమాట. నాకు అంతగా మిగిలింది ఏమీ లేదు సూరత్ విషయంలో వచ్చేసి. సో అందుకనే ప్రిఫర్ చేస్తారా అక్క అంటే ఖచ్చితంగా చేస్తాను. బట్ మీరు వెళ్ళి తీసుకోండి, ఎవరిని మధ్యవర్తి నమ్మొద్దు, వాళ్ళు సగం మింగి మీకు ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మీరు వెళ్ళి తీసుకోండి అని నేను ప్రిఫర్ చేస్తాను అనమాట ఖచ్చితంగా. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది, ఇంకొంచెం మగ్గాల్సి ఉండే, నేను స్టవ్ తగ్గించేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇక అది అండి మన ఫస్ట్ బిజినెస్ పాయింట్ వచ్చేసి. తర్వాత వీళ్ళు కొంచెం అంతా నేను డిసప్పాయింట్ అయ్యాను అఫ్ కోర్స్, ఎందుకంటే ఇప్పుడు మనం తీసుకొచ్చిన వాటిని ఒక ముద్ర వేసేసి ఓల్డ్ అన్న పేరుతో నెట్టేస్తుంటే నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఒకరోజు నేను అలాగే కూర్చొని ఉన్న సిచ్యువేషన్లో ఒక సేమ్ ఇప్పుడు ప్రజెంట్ బిజినెస్ రన్ చేసే ఒక పర్సన్ అనమాట, పార్వతి గారు మీ వీడియోస్ నేను చూస్తాను, నాకు చాలా ఇష్టం అండి మీరంటే, సో మీరు ఏంటి ఎందుకని ఇలా సూరత్ వెళ్ళారు, నాకు తెలుసుంటే వద్దని చెప్పేదాన్ని ఇలా అనేసి తన ప్రేమగా మాట్లాడారు. సో తను చెప్పిన తర్వాత నేను కొంచెం రియలైజ్ అయ్యాను. బట్ నాకు తన వీడియోస్ ముందు నుంచే తెలుసు. అఫ్ కోర్స్ మీ వీడియోస్ నేను చూస్తాను, ఒక వీడియో స్టార్ట్ చేస్తే పది వీడియోల వరకు నేను చూస్తాను, షార్ట్లు అన్నవి నాకు ఇష్టమేనండి, మీ ఛానల్ నాకు తెలుసు అంటే తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అవునా, ఓకే ఓకే అనేసి కాసేపు మాట్లాడుకున్నాక తను సజెస్ట్ చేశారు, ఇలా తీసుకోండి మీకు ఇక్కడ బెనిఫిట్ ఉంటుంది, అంటే లైక్ ప్రోడక్ట్ విషయంలో ట్రెండింగ్ ఉంటాయి మెయిన్ పర్పస్ అనేసి చెప్పారనమాట. ఇక నేను ఆలస్యం చేయకుండా ఆ రోజే ఒక నేను మా వారితో చెప్పాను, ఇంకొక ఫర్దర్ స్టెప్ నేను తీసుకుందాం అనుకుంటున్నాను, నీకు ఓకేనా అంటే ఓకే నీ ఇష్టం, అది నీకు ఎలా అనిపిస్తే అలా చేసుకో. ఇప్పుడు నేనంటే బిజినెస్ అని వచ్చే సూచనలు లేవు, నాకు వ్యవసాయం ఉంది, అది చూసుకుంటూ ఇంట్లో షాప్ చూసుకుంటూ అలా లీడ్ చేసుకోవటం తప్ప నాకు ఆ బిజినెస్కి వెళ్ళి వచ్చేవి కానీ ఇంకోటి ఇంకోటి నేను చేయగలనని కానీ నీకైతే చెప్పట్లేదు. సో అందుకోసం అనేసి నేను నీకు ఇష్టం కానీ జాగ్రత్త, రూపాయి అంటే కొంచెం దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా స్టెప్ అయ్యి నువ్వు కంగారు పడి వేసి మళ్ళీ ఇబ్బంది పడొద్దు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని మాత్రం చెప్పారనమాట. నాకు అది చాలా హ్యాపీగా అనిపించిందండి. సో అందుకోసం ఫస్ట్ స్టెప్ ఆలోచించి వేశాను కదా, అది కొంచెం ఇబ్బంది అయ్యాక సెకండ్ స్టెప్కి మాత్రం ఇంకా బాగా ఆలోచించి అయితే వేశాను.
ఇక ఫస్ట్
అసలు ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటి అనేసి దాదాపు నేను ఒక హండ్రెడ్ ఛానల్స్ని చెక్ చేసుకున్నాను అనమాట. మనం ఏదైనా బిజినెస్ చేయాలి అంటే ఫస్ట్ గ్రౌండ్ వర్క్ ఉండాలని చెప్పే నేను, అలాంటిది నేను ఈ బిజినెస్కి గ్రౌండ్ వర్క్ అన్నది బ్లైండ్గా చేసేసి ఎఫెక్ట్ అయ్యాను. సో అలా స్టెప్ అన్నది రాంగ్ వేసాను కాబట్టి సెకండ్ స్టెప్కు మాత్రం బాగా ఆచి తూచి వేశానండి. అలా నేను వేసిన సెకండ్ స్టెప్ కంప్లీట్గా నాకైతే స్టాక్ అన్నది అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది అనమాట. సో అలా ప్రతిసారి నాకు వచ్చినప్పుడు అల్లా కానీ ఏదైనా ఒక నాలుగైదు శారీస్ మిగలటం అంటే కామన్ అది. సో కంప్లీట్గా అవుట్ ఆఫ్ స్టాక్ అవుతూ ఉండేది. అండ్ తర్వాత ఏంటంటే నేను తెప్పించిన స్టాక్ కూడా హై రేంజ్లో తె తేకుండా ఇప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకి so five hundred, six hundred and four hundred, three hundred, two hundred ఇలా చూసుకొనే నేను తెప్పించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఒకసారి తెప్పించినప్పుడు వాళ్ళు ఎలా దృష్టిలో పెట్టుకుంటున్నారు, ఏం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్నది మనకు బాగా తెలుసు. అలా అనేసి ఇంకో విషయం చెప్పాను, ఊళ్ళో వాళ్ళని నమ్ముకొని కూడా మీరు స్టాక్ తెచ్చుకోవద్దు, చుట్టాలను నమ్ముకొని కూడా స్టాక్ తెచ్చుకోవద్దు. ఒకవేళ ఆన్లైన్లో పోతే ఆఫ్లైన్లో పోతాయని అసలు కనుక్కోవద్దు. ఎందుకు అంటే నేను పర్సనల్గా ఫేస్ చేసిన ఒక థీరీని మీకు చెప్తాను. ఒక ఇద్దరు వచ్చేసి శారీస్ చూడటానికి వచ్చారు. సాయంత్రం వాళ్ళు వస్తారండి మీ శారీస్ చూడటానికి అని చెప్పి వెళ్ళారు. వాళ్ళు చాలా మైనస్ చేశారంట, నాకు అది తెలియలేదు. తర్వాత నేను తెలుసుకునేసరికి నాకు తెలిసిపోయింది ఏంటంటే మీరు పెట్టే కొంతమంది పెట్టే నెగిటివ్ కామెంట్ల వల్ల వాళ్ళు ఆవిడ దగ్గర ఏమంత బాగాలేవు, జనాలు చెప్పేది నిజమే, కామెంట్లు చూడలేదా మీరు అనేసి ఒక నేమ్ క్రియేట్ చేశారు. ఇప్పటికీ నేను ఒక five to six times new stock and trending stock తెచ్చి మరీ పెట్టాను, కానీ యూజ్ లేకుండా పోయింది. అఫ్ కోర్స్ మీకు ఆన్లైన్ కంటే ఆఫ్లైన్ మరీ దారుణమైన పర్సన్స్ ఉంటారు. చూడండి, నేను ఎన్నోసార్లు స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇదిగోండి, కొన్నిసార్లు ఇలా నేను కెమెరాతో వీడియో తీస్తున్నప్పుడు నేను మొత్తం బాగానే తీస్తున్నాను అనుకుంటాను, ఇలా ఆఫే వచ్చేస్తుంది అనమాట. ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తేనే ఒక వీడియో మీ ముందు వరకు వస్తుందండి. ఈ శారీ కలెక్షన్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీసే. అదర్ ఏ యొక్క గ్రూప్లో మీరు చూసినా six fifty to eight fifty వరకు సేల్ చేస్తున్నారనమాట.
అదే చెప్తున్నాను, మన దగ్గర తక్కువ కాస్ట్లో ఉన్నవి మనం ఎక్స్ప్లోర్ చేయాలి. సో అవి చూసుకుంటూ జాగ్రత్తగా చేయాలి. అక్కడ నాకు మళ్ళీ ఇది అయ్యేసరికి నేను కరెక్ట్గా చూసుకొని మళ్ళీ వీడియో షూట్ చేశాను. అలా నాకు చాలాసార్లు జరుగుతుంటుందండి. ఒక బిజినెస్ అంటే నిజం చెప్పాలంటే చాలా చాలా ఎఫెక్ట్ పెట్టాలి. కానీ జనాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ప్రేమను మీరు పొందిన తర్వాత ఆ ఎఫెక్ట్కి మీకు వర్త్ అనే అనిపిస్తుంది అనమాట. సో ఎప్పుడైనా నేను చెప్పిన పాయింట్స్ అయితే గుర్తుంచుకోండి. ట్రెండింగ్ ఐటమ్ చూస్ చేసుకోండి. అండ్ తర్వాత ఎవరో బిజినెస్ పెడుతున్నారు, వాళ్ళు సూపర్గా రన్ చేస్తున్నారు, మనం దూకేద్దాం అనేసి ఎప్పుడు అనుకోవద్దు. జాగ్రత్తగా పేమెంట్ చూసుకొని తెచ్చుకోండి. ఫ్యామిలీలో ఒకసారి మీరు తెచ్చుకొని అండ్ బ్యాడ్ నేమ్ వచ్చిన తర్వాత నెక్స్ట్ టైం మీకు ఏ బిజినెస్కి వాళ్ళు హెల్ప్ చేయరు, అది మాత్రం గుర్తుంచుకోండి. అండ్ తర్వాత కొంతమంది హెల్ప్ చేసేటోళ్ళు ఉంటారు ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరినీ నేను అనట్లేదు, బట్ కొంతమంది నెగిటివ్ చేయాలి, అంత అవసరమా ఈమెకి అన్నట్లు చేసేటోళ్ళు ఉంటారు. అందుకనే మీరు ఏ బిజినెస్ చేసినా కానీ జాగ్రత్తగా ఆచి తూచి ఒకటికి వంద సార్లు ఆలోచించి అడుగేయండి. వేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడాలి అనిపించకూడదు. అది లాభమైనా నష్టమైనా మీరు అలా దాన్ని బిల్ చేసుకునే కెపాసిటీ మీకైతే ఉండాలి. నా తరపు నుంచి ఇవన్నీ రిక్వెస్ట్లు అనమాట. ఎవరో పెట్టారు మనము చేద్దాం, అబ్బా వాళ్ళు ఏదో సంపాదించేస్తున్నారు, ఇలా వద్దు. ఫస్ట్ గ్రౌండ్ వర్క్ చేయండి, ఎంతవరకు అడుగుతారో చూడండి, ఒక పదేళ్ళకు తెచ్చుకోండి ముందు, అవి సేల్ అయిన తర్వాత అప్పుడు చూడండి, అది సంగతి అనమాట. సో ఈ వీడియో కొంతమందికైనా యూజ్ అయితే నేను సో హ్యాపీ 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 అండి. ఎందుకంటే నేను పడ్డ స్ట్రగుల్స్ చాలానే ఉన్నాయి, ఇంకా చాలానే షేర్ చేసుకోవాలి, నెక్స్ట్ తర్వాత షేర్ చేసుకుంటాను. బట్ ఇవి మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ స్ట్రగుల్స్ అనమాట, అందుకని మీ అందరితో షేర్ అయితే చేసుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు ఏమాత్రం హెల్ప్ఫుల్ అనిపించినా కానీ ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో long and short videos daily వస్తూ ఉంటాయి, ప్లీజ్ వాచ్ చేసి సపోర్ట్ చేయండి. Bye, thanks for watching.